జగన్ రెండోసారి విజయం సాధించి తిరిగి సీఎం అవుతారని, అలాగే పాణ్యం నియోజకవర్గం నుంచి ఏడోసారి విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు. వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాటసాని రాంభూపాల్ రెడ్డి పాణ్యం వైసీపీ అభ్యర్థిగా నామినేషన్ వేసేందుకు కుటుంబ సభ్యులతో కలిసి తన స్వగృహం నుంచి కర్నూలు కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీ చేపట్టిన రాంభూపాల్ రెడ్డి కలెక్టర్ కార్యాలయంలో నామినేషన్ వేశారు. అనంతరం కాటసాని రాంభూపాల్ రెడ్డి మాట్లాడారు. సంక్షేమ పథకాలే తమ విజయానికి దోహదం చేస్తాయని, ప్రజల సంపూర్ణ మద్దతు వైసీపీకే ఉందని అన్నారు. భారీ విజయం సాధిస్తానని ధీమా వ్యక్తం చేశారు.
మీడియాలో కవర్ చేయకూడదు అని చెప్పారు స్ట్రిక్ట్ ఆర్డర్ కలెక్టర్ గారు.
లో పక్కకన్నా పెట్టుకో. ఎప్పుడు చూసిన వాళ్ళు వీళ్ళే.
ఏ రాండి రాండి, వీళ్ళు కూడా తీసుకెళ్ళి. ప్రసాద్ నీ ఈ అది తిరగాలి, నేను ముందు పోతా. ఏ దా పక్కరండి.
చేపిస్తారనేది మాకు అందరికీ ధైర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి నవరత్నాల్లో మేము ప్రజలకు ఖచ్చితంగా గెలుస్తానని మీ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పాణ్యం నియోజకవర్గ నేనంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన అభిమానం, అందుకే మళ్ళా నన్ను ఏడోసారి కూడా ఈ పాణ్యం నియోజకవర్గ తర్వాత జూన్ నాలుగు ఎవరు విజేతలు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైతారనేది మా పాణ్యం నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా మేము పిలిచకపోయినా కూడా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి మేము ముందుకొచ్చి ఈ ప్రెస్ మీట్ మాట్లాడండి. మళ్ళా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభంజనమే. జూన్ నాలుగు తర్వాత మళ్ళా రాబోయేది ప్రభుత్వం మాదే. మేము ప్రజలకు ఎన్నో సంక్షేమ పథకాలు ఈ ఐదు సంవత్సరాల్లో పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అర్హులైన పేద ప్రజలకందరికీ కూడా ఎవరితో సంబంధం లేకుండా అర్హులైన ప్రతి ఒక్క పేదవానికి కూడా ఖచ్చితంగా మేమందరం కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. అందుకు ప్రజలే మమ్మల్ని స్వచ్ఛందంగా గెలిపిస్తారనేది మాకందరికీ ధైర్యంగా మాకందరికీ ఉంది. మా జగన్మోహన్ రెడ్డి చేసిన సంక్షేమ పథకాలు, నవరత్నాల్లో మేము ప్రజలకు ఏం చేసినా ఆ పథకాలే మమ్మల్ని గెలిపిస్తారనే ధైర్యం మాకుంది. కాబట్టి మేము దాని గురించి ఎలక్షన్ జూన్ నాలుగో తేదీ అయిపోయిన తర్వాత రాబోయేది వైఎస్ఆర్ మళ్ళా రెండోసారి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రాబోతున్నాడు. పాణ్యం నియోజకవర్గం నుంచి ఏడవసారి ఎమ్మెల్యేగా మళ్ళా నేనే గెలిచబోతున్నానని మాత్రం ఖచ్చితంగా గెలుస్తానని మాత్రం నేను ఈ సభాముఖంగా విజ్ఞప్తి చేస్తున్నాను. పాణ్యం నియోజకవర్గ ప్రజల అండదండలు నాకున్నాయి. నన్ను ప్రేమించే పాణ్యం నియోజకవర్గ ప్రజలు, ఓటర్లు అందరూ కూడా నేనంటే వాళ్ళకు ఒక ప్రత్యేకమైన అభిమానం. అందుకే మళ్ళా నన్ను ఏడోసారి కూడా ఈ పాణ్యం నియోజకవర్గాన్ని గెలిపిస్తారనేది నాకు పూర్తి విశ్వాసం ఉంది. ఈరోజు ప్రజలలోకి నేను గడప గడపకు క్యాన్వాస్ పోతే కూడా వాళ్ళందరూ కూడా వాళ్ళు ఇచ్చే ప్రోద్బలం కానీ, వాళ్ళు ఇచ్చే చేయూత కానీ, లేకుంటే వాళ్ళు ఇచ్చిన రెస్పాన్స్ కానీ ఇవన్నీ కూడా చూసిన తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఏ విధంగా ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి గెలిచినానో అదేవిధంగా మళ్ళీ ఈ పాణ్యం నియోజకవర్గం నుంచి గెలుస్తాననే ధైర్యం నాకుంది. అందుకు నేను ఎప్పుడు కూడా పాణ్యం నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాను. వాళ్లకు నన్ను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి మళ్ళీ రెండు వేల తొమ్మిది డీలిమిటేషన్ అయిన తర్వాత కూడా పాణ్యం నియోజకవర్గ ప్రజలు నన్ను ఆదరించడం జరుగుతుంది. కాబట్టి వాళ్ళకి ఎల్లవేళలా కృతజ్ఞత ఉంటాను. ఖచ్చితంగా వాళ్ళ మీద నా మీద సంపూర్ణ విశ్వాసం వాళ్ళకుంది కాబట్టి నేను ఖచ్చితంగా గెలిచానే ధైర్యం నాకుంది. అందుకు మీరు పత్రిక ఈరోజు మీరు అందరూ కూడా ఈ విధంగా నాతో ప్రెస్ మీట్ చేసి మీకు అందరు కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా స్వచ్ఛందంగా వచ్చిన మా పాణ్యం నియోజకవర్గ ప్రజలకు అందరికి కూడా నేను పిలిచకపోయినా కూడా వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చి ఈరోజు ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నా ఉదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. తర్వాత తేలుతుంది. ఇప్పుడు ఎవరైనా కూడా పోటీ చేసే ప్రతి ఒక్కడు కూడా గెలుస్తానని చెప్తారు తప్ప ఓడిపోతానని ఎవరు చెప్పరు. అల్టిమేట్గా నిర్ణయించాల్సింది ప్రజలు. జూన్ నాలుగో తేదీ, మే పదమూడు పోలింగ్, తర్వాత జూన్ నాలుగు ఎవరు విజేతలు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఎవరైతారనేది. ఇప్పుడు తెలుగుదేశం నాయకులకు ధైర్యం ఉంటే చంద్రబాబు నాయుడికి లేక ఎందుకు సింగిల్గా పోటీ చేయలేకుండా మొత్తం అంతా ముగ్గురు కలిసి ఒక్కరి మీదకి రావాల్సిన అవసరం అంటే వాళ్ళు చేతగానితనం ప్రజల్లో వాళ్ళకు లేదు కాబట్టి మేము ప్రజల్లో మా పార్టీకి మా నాయకునికి మాకు మంచి బలం ఉంది కాబట్టి మేము సింగల్గానే వస్తున్నాం తప్ప ఇంకా ఏ కుటుంబంలో మాకు అవసరం లేదు. మా జగన్మోహన్ రెడ్డి ఒక బ్రాండే మాకు చాలు, మా వైఎస్ఆర్సీపీ పార్టీ మాకు చాలు, ఇంకా మాకు ఇంకా ఎవరితో కూడా కూడా మాకు అవసరం లేదు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారనేది మాత్రం మా జగన్మోహన్ రెడ్డిని మా పార్టీని ఆదరిస్తారని మాకు పూర్తి నమ్మకం.